తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఎన్నికల వైపు చూస్తూ ఉంటే అనేక మంది అభ్యర్థులు తమ యొక్క గుర్తులు రావడంతో ప్రచారానికి అస్త్రాలన్నీ కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారు. వాల్ పోస్టర్లు ఇప్పటికే బయటికి రాకముందే అక్కడ ప్రింటింగ్ ఆర్డర్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తానికైతే స్వతంత్ర అభ్యర్థులు కూడా బయటకు వస్తా ఉన్నారు. మరి అడిగి తెలుసుకుందాం. మనతో పాటు స్వతంత్ర అభ్యర్థి కూడా ఇక్కడ బరిలో నిలిచినటువంటి 58 మందిలో మొత్తం అభ్యర్థులు ఉన్నారు. అందులో స్వతంత్ర అభ్యర్థి కూడా మన ముందు ఉన్నారు. అడిగి తెలుసుకున్న ప్రతి ముందు నమస్తే బ్రదర్, ఎక్కడి నుంచి మీరు, ఏ ఉద్దేశంతో జూబ్లీహిల్స్ బరిలో నిలబడతా ఉన్నారు?
నేను రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు కోసం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిలబడ్డా. ఎందుకంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పటి నుంచి రెడ్డి కార్పొరేషన్ కోసం పోరాడుతూనే ఉన్నాం రెడ్డిలు అందరూ కలిసి.
ఏం పేరు మీ పేరు?
kandadi manipalreddy.
kandadi manipalreddy.
ఆ రెడ్డి కార్పొరేషన్ పోరాడుతున్నాం. కానీ తెలంగాణ వచ్చింది కానీ రెడ్డి కార్పొరేషన్ మాత్రం ఇవ్వాలి. ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఉంది, కానీ రెడ్డిలకు ఎందుకు లేదు? ఆ దరిద్రం ఏంది? రెడ్డిల దరిద్రం ఏంది నాకు అర్థం కాదు. మేము బీసీలకు వ్యతిరేకం కాదు, ఎస్వై కులానికి వ్యతిరేకం కానే కాదు. మా కులం గురించి మామూలుగా రెడ్డి కార్పొరేషన్ రెడ్డిలు, మా రెడ్డిలలో కనీసం అతి దరిద్రంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ వాచ్మెన్గా చేసుకుంటా, రోడ్ల మీద సెక్యూరిటీ గార్డులు చేసుకుంటా, కిరాణా షాపులతోటి చిన్న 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 పనులు చేసుకుంటా, తిండికి పూటకెళ్ళలేకుండా చిన్న చిన్న రైతులు కూలి పనులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణలో ఉంది.
ఇప్పుడు తెలంగాణలో jubilee hills ఎన్నికల్లో మీరేం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, రెడ్డిలలో కూడా పేదలు ఉన్నారు అంటారు.
కానీ వాళ్ళ కోసమైనా రెడ్డి కార్పొరేషన్ పెట్టాలి.
ఇప్పుడు ప్రధానంగా గత ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు కూడా 2 నెలల నుంచి కూడా బీసీ కులాలకు సంబంధించి బీసీల ధర్నాలని చెప్పి, బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి అనేకమైనటువంటి కొట్లాటలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చెప్తా ఉండే, ఒక బీసీ అభ్యర్థి naveen yadav బరిలో దింపినా అంటా ఉన్నారు. మరి మీరు ఏదైతే రెడ్డి కార్పొరేషన్ కోసం నామినేషన్ వేసినా అని చెప్తా ఉన్నారు, పేద రెడ్ల కోసం వేసినా అని చెప్తా ఉన్నారు. మరి మీరు బీసీల ఓట్లు ఎట్లా అడుగుతారు? మరి బీసీలంతా కూడా ఇవాళ మరి naveen yadav వెంట ఉంటాం, బీసీలంతా naveen yadav గెలిపించుకోవాలని చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి?
ఒకటి naveen yadav గారు బీసీ అంటే ప్రభుత్వం ఏదైతుందో బీసీ రిజర్వేషన్ గురించి మేము వ్యతిరేకం కాదు. రెడ్డి వాళ్ళ సంబంధం లేదు, రెడ్డి జాగృతికి మాకు సంబంధం లేదు. అర్థమైందా? reddy jagruti వాళ్ళు వాళ్ళ జాతి కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు. ఇది కేవలం రెడ్డి కార్పొరేషన్ కోసం, పేదోడి కోసం కొట్లాడుతున్నారు. మనకు అన్ని కులాలకు ఎలాగైతుందో కార్పొరేషన్, మా రెడ్డి జాతికి కూడా కాంగ్రెస్ అది కార్పొరేషన్ కావాలని చెప్పేసి, పేదోనికి కార్పొరేషన్ కావాలని చెప్పేసి, మా రెడ్డి జాతికి కావాలని చెప్పేసి మేము పోరాడుతున్నాం. మేము బీసీలు naveen yadav గారు పోటీలు ఉన్నా, ఎవరు పోటీలు ఉన్నా ప్రభుత్వం ఎందుకంటే వాళ్ళ క్యాండిడేట్ నిలబెట్టుకురు, వాళ్ళ పార్టీ తరఫున వాళ్ళు గెలిపించుకుంటారు, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళకు వదిలేస్తాం అది. కానీ వాళ్ళకు మద్దతే ఉంటుంది 100%. ఎవరికైనా ఏ బీసీ కులానికైనా ఏసీ కులానికైనా రెడ్డి
naveen yadav మీ మద్దతు ఉంటుందా? మీరు అభ్యర్థి కదా.
naveen yadav మద్దతు ఉండదు. బీసీ రిజర్వేషన్లకు మాకు మద్దతు ఉంటుంది 100% చెప్తున్నా కదా. మాకు రిజర్వేషన్లకు మాకు సంబంధం, రిజర్వేషన్ నిర్ణయించుకొని, కానీ మాకు రెడ్డిలకు కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పేసి చేసినంత నామినేషన్.
మొత్తానికైతే ఇప్పుడు ఏదైతే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు అయ్యే వరకు మీ పోరాటం ఉంటుంది. మరి జూబ్లీహిల్స్ ఎన్నికలలో naveen yadav బరాబర్ బీసీ బిడ్డ కాబట్టి గెలుస్తారని చెప్తా ఉన్నారు. ఇంకొక పక్క మాగంటి సునీత ఏమో మా భర్త గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసిండు, హ్యాట్రిక్ విజయాన్ని సాధించినటువంటి వ్యక్తి మాగంటి గోపీనాథ్ అని కూడా స్వచ్ఛ క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇంకో పక్క బీజేపీ ఏమో ఇక్కడ మేమే వస్తూ ఉంటారు. మరి ఇన్ని పార్టీలు ప్రధాన రాజకీయ పార్టీలలో, ప్రధాన అంటే నేషనల్ పార్టీలకు సంబంధించినటువంటి విషయాలలో మరి స్వతంత్ర అభ్యర్థిగా మీరు మీ యొక్క నమ్మకం ఏంది గెలుస్తాను?
ఒకటి బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఎన్ని ఒక దశాబ్దాల పాటు వాళ్ళు పాలిస్తూనే ఉన్నారు. కనీసం పేదోడు పేదోడుగానే ఉన్నాడు, ఒక్కడు కూడా డెవలప్ కాలే. ఎందుకంటే అప్పుడు ఆ కీసుపురం నుంచి ఏది రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ ఆ టైం నుంచి రాజీవ్ గాంధీ కాంచెల్లి ఇప్పుడు అప్పుడు మా తాత రేషన్ షాప్ల కాడ లైనే కట్టిండు. ఆనాటి నుంచి రేషన్ షాప్ కాడ లైన్ కట్టిండు. మా నాన్న రేషన్ షాప్ల కాడ లైన్ కట్టిండు. ఇవాళ నేను రేషన్ షాప్ల కాడ లైన్ కడుతున్నా. డెవలప్మెంట్ ఎక్కడిది? డెవలప్మెంట్ ఏడే చేసిర్రు? వాళ్ళకి ఎందుకు ఓటు వేయాలి? పార్టీలకు ఓటు వేయద్దు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా కాదు, యువకులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, చదువుకున్నాం, నిరుద్యోగులు ఉన్నాం. మాలాంటి వాళ్ళకి ఓటేస్తే ఏమైనా డెవలప్మెంట్ చూపిస్తాం. కానీ ఆ డబ్బు ఉన్నోనికి, డబ్బు ధన బలం, డబ్బు బలం ఉన్నోనికి, ఆ రౌడీలకు, గుండాలకు ఓట్లు ఇస్తే ఏ డెవలప్మెంట్ జరుగుతుందని ఈరోజు సమయంగా తెలియజేసుకుంటున్నాను.
ఇది మొత్తానికైతే ఏదైతే స్వతంత్ర అభ్యర్థిగా వచ్చినటువంటి నేను క్లియర్గా రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు కాకుండా ప్రతి బీసీ రిజర్వేషన్ కట్టుబడి ఉన్నప్పటికీ క్లియర్గా చెప్తా ఉన్నా, బీసీలు అంతా ఎదగాలి, మేము ఎదగాలి, అందరిలో మేము ఉండాలని క్లియర్గా చెప్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా కొంతవరకు కులం పేరుతోటి రౌడీలకి, ఇంకా డబ్బున్న వాళ్ళకి, బాగా డబ్బు సంపాదించి ఉన్నటువంటి వ్యక్తులు కాదు, పేద బీసీలకు ఇచ్చినప్పుడే బీసీలకు న్యాయం చేసినట్టయితే అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నటువంటి స్వతంత్ర అభ్యర్థి చెప్తా ఉన్నాడు. ఏదైతే బలిసినటువంటి వాళ్ళకి ఇవ్వడం కాదు, పేదోనికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత, బీసీలకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీరు ఎందుకు గుర్తు చేసుకోలేకపోతా ఉన్నారని కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నటువంటి. ఏది ఏమైనప్పటికీ కూడా రెడ్డిలలో పేదలు ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం జరగాలన్నా, బడుగు బలహీన వర్గాల్లో న్యాయం జరగాలన్నా ఒక స్వతంత్ర అభ్యర్థిగా డబ్బు లేని రాజకీయాలను ముందు తీసుకొస్తున్నటువంటి నన్ను గెలిపించాలని కూడా స్వయంగా చెప్తా ఉన్నాడు. మరి చూడాలి మరి జూబ్లీహిల్స్ ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందన్న అంశాన్ని.